హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి ఏడు చేపలు అనేటువంటిది చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT TELUGU medium వచ్చేసి తెలుగు. క్రింది ప్రశ్నలకు జవాబులు చెప్పండి. రాజుకు ఎంతమంది కొడుకులు? రాజుకి 7 కొడుకులు. రాజకుమారులు ఎన్ని చేపలు తెచ్చారు? రాజకుమారులు 7 చేపలు తెచ్చారు. పనివాడు ఆవును ఎందుకు మేపలేదు? పనివాడికి అవ్వ బువ్వ పెట్టలేదు, అందుకని పనివాడు ఆవుని మేపలేదు. పనివాడు ఆవుని మేపలేదు. పాప ఎందుకు ఏడ్చింది? పాపను చీమ కుట్టింది కాబట్టి పాప ఏడ్చింది. పాపను చీమ ఎందుకు కుట్టింది? పాప చీమ పుట్టలో వేలు పెట్టినందువలన పాపను చీమ కుట్టింది. క్రింది ఖాళీలకు సరైనటువంటి పదాలను చెప్పండి. గడ్డి మోపు అడ్డం వచ్చింది. ఆవు గడ్డి మోపును మేయలేదు. పాప ఎందుకు ఏడుస్తున్నావు? చీమ పుట్టలో వేలు పెట్టింది, పాపను కుట్టింది. ఎవరు ఎవరితో అన్నారో చెప్పండి. గడ్డి మోపు అడ్డం వచ్చింది రాజకుమారులతో చేప చెప్పింది. పనివాడా పనివాడా ఆవును ఎందుకు మేపలేదు? రాజకుమారులు పనివాడిని అడిగారనమాట. పాప ఏడుస్తుంది, రాజకుమారులు అవ్వను అడిగారు. భావ వ్యత్యాసం ఉన్నటువంటి భావాలు. ఇక్కడ వచ్చేసి సంతోషము నవ్వుతూ ఉండేటప్పుడు, తర్వాత వచ్చేసి దుఃఖం ఏడుస్తూ ఉండేటప్పుడు, కోపంగా ఉండేటప్పుడు మన యొక్క ముఖం ఈ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి క్రింది వాటిని గుర్తించండి. ఇక్కడ ఉన్నటువంటి చీమలు వచ్చేసి బారులుగా పోతూ ఉన్నాయి. చీమలు బారులుగా ఉన్నాయన్నమాట. 7 రాజకుమారులు మనకు అక్కడ పటంలో కనిపిస్తూ ఉన్నారు. సూచించినట్లు చెప్పండి. రాశాడు, రాస్తారు. అంటే రాశాడు అనేటువంటిది ఏకవచనంలో చెప్పేటప్పుడు, ఒక వ్యక్తిని గురించి చెప్పేటప్పుడు ఆ పిల్లవాడు రాశాడు అని చెప్పినప్పుడు అక్కడ ఉపయోగిస్తాము. రాస్తారు అన్నప్పుడు ఆ పిల్లలందరూ రాస్తారు అనేటువంటిది చెప్పేటప్పుడు రాస్తారు అని చెప్పాలి. చూశాడు, చూస్తారు. తిన్నాడు, తిన్నారు. విన్నాడు, విన్నారు. సో ఏకవచనంలో బహువచనంలో ఉన్నది. ఏకవచనము అంటే ఏంటి? ఒకే ఒక వ్యక్తిని గురించి చెప్పేటప్పుడు ఏకవచనము అని అంటాము. రెండు లేదా అంతకు మించి వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు మనం వచ్చేసి బహువచనంలో సూచిస్తాము, బహువచనంలో ఉపయోగిస్తామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి రాసాడు అనేటువంటిది ఏకవచనము, రాస్తారు అనేటువంటిది బహువచనంలో ఉంది.